హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్కు సంబంధించిన అంశాలను వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చిన అప్డేట్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మండేలాకు యునెస్కో గౌరవం అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. వారసత్వ సంపద జాబితాలోకి మండేలా చదివిన స్కూల్ మరియు గ్రామాన్ని చేర్చడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే దక్షిణాఫ్రికా జాతిపిత నెల్సన్ మండేలాకు అపూర్వ గుర్తింపుతో యునెస్కో సత్కరించడం జరిగింది. ఆయన చదువుకున్న యూనివర్సిటీని యునెస్కో వారసత్వ పరిరక్షణ జాబితాలో చేర్చారు. అలాగే ఆయన తొలిసారి రాజకీయంగా యాక్టివ్ అయినటువంటి క్రెక్వెజెన్సీ గ్రామాన్ని కూడా గుర్తించారు. ఈ గ్రామంతో తనకు ఉన్నటువంటి అనుబంధాన్ని తన ఆత్మకథ అయినటువంటి Long Walk to Freedom Mandela ప్రత్యక్షంగా ప్రస్తావించారు. దక్షిణాఫ్రికాలోని మొత్తం 14 ప్రదేశాలను కలుపుకొని మానవ హక్కులు, విముక్తి, సయోధ్య, నెల్సన్ మండేలా చారిత్రక ప్రదేశాల పేరుతో కూడిన జాబితాను యునెస్కో గుర్తింపు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. నెల్సన్ మండేలాను దక్షిణాఫ్రికా జాతిపితగా పిలుస్తారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పారిస్ Olympics 2024కు సంబంధించి భారత్ తన తొలి ఖాతానైతే తెరవడం జరిగింది. షూటింగ్లో పతకం గెలిచిన మను బాకర్ పారిస్ Olympics లో ఇండియా పతకాల ఖాతా తెరిచింది. స్టార్ షూటర్ మను భాకర్ కాంస్య పతకంతో బోని చేసింది. ఆదివారం జరిగిన women's 10 metres air pistol ఈవెంట్లో బాకర్ మూడో స్థానంలో నిలిచి ఇండియాకు తొలి మెడల్ అందించింది. దాంతో Olympics లో మెడల్ గెలిచిన దేశ తొలి మహిళా షూటర్గా రికార్డు సృష్టించింది మను భాకర్. మరో ఇద్దరు షూటర్లు రమితా జిందాల్, అర్జున్ టబాబు ఫైనల్ చేరుకోగా హైదరాబాదీలు పివి సింధు, నిఖత్ జరీన్, ఆకుల శ్రీజ తమ పోటీల్లో శుభారంభం చేయడం జరిగింది. ఇది పారిస్ Olympics కు సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. తొలి పతకం అయితే మను భాకర్ షూటింగ్లో గెలుచుకోవడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్రపతి భవన్లో 2 హాళ్లకు కొత్త పేర్లు పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే రాష్ట్రపతి భవన్లో పలు వేడుకలు, అధికారిక కార్యక్రమాలకు వేదికలైన దర్బార్ హాల్ అలాగే అశోక్ హాల్ పేర్లు మారాయి. వాటిని ఇకపై గణతంత్ర మండపం, అశోక్ మండపంగా వ్యవహరించనున్నట్లు రాష్ట్రపతి సచివాలయం ఒక ప్రకటనలో తెలపడం జరిగింది.
దర్బార్ హాల్ జాతీయ అవార్డు ప్రదానం వంటి ముఖ్యమైన వేడుకలకు వేదికగా ఉంటుంది. ఆంగ్లేయులు, భారత పాలకులు సమావేశాలు నిర్వహించిన ప్రాంతాన్ని దర్బార్ అనేవారు. భారతదేశం గణతంత్ర రాజ్యంగా మారిన తర్వాత ఆ పదం ప్రాముఖ్యత కోల్పోయింది. గణతంత్ర భావన భారత సమాజంలో లోతుగా పాతుకుపోయింది. అందుకే ఈ హాల్కు గణతంత్ర మండపం సరైందని రాష్ట్రపతి భవన్ పేర్కొంది. మరొక హాల్ చూసుకున్నట్లయితే అశోక్ హాల్ ఒక బాల్ రూమ్. అశోక్ అంటే అన్ని బాధల నుంచి విముక్తుడైన వ్యక్తి అని అర్థం వెల్లడించింది. ఈ కారణంతోనే ఆ పేరు మార్చడం జరిగింది. అశోక అన్న పదానికి అన్ని బాధల నుంచి విముక్తి కలిగిన వ్యక్తి అని అర్థం. అంతేకాక అశోక చక్రవర్తిని కూడా సూచిస్తుంది. ఇది ఐక్యత, శాంతియుత సహజీవనానికి చిహ్నం. అశోక్ హాల్ పేరును అశోక్ మండపంగా మార్చడం భాషలో ఏకరూపతను తెలియజేస్తుందని రాష్ట్రపతి భవన్ పేర్కొనడం జరిగింది. రాష్ట్రపతి భవన్లో 2 హాళ్లకు కొత్త పేర్లు పెట్టడం జరిగింది. దర్బార్ హాల్ను గణతంత్ర మండపంగా, అశోక్ హాల్ను అశోక్ మండపంగా పేర్లు మార్చినట్లు రాష్ట్రపతి భవన్ పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించిన న్యూస్. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వరుసగా 7 సార్లు కేంద్ర బడ్జెట్ సమర్పించిన ఘనతను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సాధించారు. పార్లమెంట్లో ఆమె 2024-25 సంవత్సరానికి గాను ఆర్థిక సంవత్సర బడ్జెట్ను సమర్పించడంతో మాజీ ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ తర్వాత వరుసగా 6 బడ్జెట్లు ప్రవేశపెట్టి ఇప్పటికే నిర్మలా సీతారామన్ రికార్డు నెలకొల్పడం జరిగింది. వరుసగా 7 సార్లు కేంద్ర బడ్జెట్ను సమర్పించిన ఘనత నిర్మలా సీతారామన్కు దక్కడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ముఖ్యమైన అంశాలు. ఇలాంటి మరిన్ని అంశాలకు సంబంధించిన వీడియోలను పొందడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.